రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు 100% వరకు రైతుబంధు అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పడుతుందనమాట. ఈరోజు మీ అందరికైతే ఇది ఒక పెద్ద శుభవార్తనైతే మీరైతే చెప్పుకోవచ్చనమాట. ఎందుకంటే తాజాగా మనకైతే ప్రభుత్వమే చెప్పిందనమాట. ఈరోజు 100% వరకు మీ అందరికీ రైతుబంధు అయితే పడుతున్నట్టు. అయితే మీ అందరికీ ఈరోజు ఎన్ని గంటలకి రైతుబంధు అనేది పడుతుంది, మీ ఖాతాలో జమ అవ్వడానికి ఏ సమయం పడుతుంది, అలానే ఎవరెవరికి ఈరోజు పడుతున్నాయి అంటే ఎన్ని ఎకరాల వరకు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, వీళ్ళందరికీ కూడా ప్రభుత్వమే చెప్పిందనమాట. ఈరోజు ఈ జిల్లాల వారికి పడుతున్నట్టు అని చెప్పి. మీ అందరికీ చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని ఒక లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట ఈ రైతుబంధు డబ్బులు అనేవి అయితే ఎప్పుడు పడుతున్నాయని చెప్పి. చాలామంది చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారనమాట ఈ రైతుబంధు కోసం అయితే. ఓకే, మీరందరూ చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అప్పుడు అయితేనే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట ఈ రైతుబంధు డబ్బులు అనేవి అయితే ఎప్పుడు వస్తున్నాయని చెప్పేసి. మీ అందరికీ నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ రోజు మీకు రైతుబంధు అయితే వస్తుంది, 100% వరకు వస్తుంది. మనం ఇప్పుడు లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరెవరికి వస్తున్నాయి అంటే ఎన్ని ఎకరాల వరకు వస్తున్నాయి, ఏ జిల్లాల వారికి వస్తున్నాయి, మీకు ఈ రోజు వస్తున్నాయా రావట్లేదా, రాకపోవడం వల్ల కారణాలు ఏంటి, ఈరోజు ఎందుకు రావట్లేదు, ఇన్ని రోజుల నుంచి వీళ్ళకి ఎందుకు రాలేదని చెప్పేసి మీ అందరికీ నేను స్పష్టంగా చూపిస్తానమాట. ఓకే, మనం ముందుగా ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే తాజాగా మనకి చెప్పిన ప్రభుత్వం ఏంటి అంటే ఈ మార్చి 31లోగా రైతుబంధు అనేది అయితే మొత్తం అయితే వేస్తాం, ఈ ప్రక్రియ మొత్తం ఈ మార్చిలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం చెప్పింది. తాజాగా మనకి కొన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అనేవి అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఇక్కడ చూసుకుంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించిన దాని ప్రకారం మీరు ఇక్కడ చూసుకుంటే మార్చి 31లోగా జనవరి నుంచి కొనసాగిస్తున్నాం, మార్చి 31లోగా మొత్తం ప్రక్రియ అయితే అయిపోతుంది అని చెప్పేసి మనకు రేవంత్ రెడ్డి గారే చెప్పారు. సో అందువలన ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు ఉన్నారో ఫిబ్రవరి 28 నుంచి ఇప్పుడు మార్చి ఈరోజు 4 వరకు కూడా చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవుతున్నాయి అనమాట. నిన్న నేను చూసుకున్నట్లయితే నిన్న నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అయితే నాకైతే స్క్రీన్ షాట్లు అయితే పెట్టారనమాట. అన్న మాకు నిన్న 3 ఎకరాల ఉంది డబ్బులు వచ్చాయి, 4 ఎకరాలు ఉన్నాయి డబ్బులు వచ్చాయి, 5 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా డబ్బులు వచ్చాయని చెప్పేసి కామెంట్లు అయితే పెట్టారు. మీకు వాళ్ళందరికీ డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పి తెలుసుకోవాలంటే మీకు అందరికీ ఏం చెప్తానంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంది, మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను అందులో పెడతాను ఈ స్క్రీన్ షాట్స్ అన్నీ, ఎవరెవరికి డబ్బులు వచ్చాయి, వాళ్ళందరూ ఎవరెవరైతే పెట్టారని చెప్పేసి. మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవుతే ఖచ్చితంగా మీకు అక్కడ తెలుస్తుంది ఎవరెవరికి డబ్బులు వచ్చాయని చెప్పేసి. మరి రాని వాళ్ళ పరిస్థితి ఏంటి అన్న అని చెప్పి అడుగుతున్నారు కదా, మీరు ఇక్కడ చూసుకుంటే మార్చి 15 లోపు ఇక్కడ చూసుకోండి, మార్చి 15 లోపు రైతుబంధు అనేది అయితే రాని వాళ్ళందరికీ జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వమే చెప్తుందనమాట. ఈ మార్చి 15లోగా ఖచ్చితంగా మీకు డబ్బులు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ మార్చి 15లోగా వస్తుందన్నమాట. మీ అందరికీ 100% గ్యారంటీ అనమాట. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ మనకి ఇచ్చిన విడుదల ప్రకారం మీరు చూసుకుంటే 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు అయితే అందరికైతే అందజేస్తాం. మార్చి 15 వరకు మొత్తం అయితే గడువు అవుతుంది, మార్చి 31 లాస్ట్ అనమాట. ఖచ్చితంగా మార్చి 15 లోపు అయితే అందరికైతే వచ్చేస్తాయి అనమాట. మీరేం వరీ కానవసరం లేదు. అంతెందుకు ఈ రోజు కూడా మందికి అయితే రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయి. మీరందరూ ఒకసారి చెక్ చేసుకొని నాకు చెప్పండి అన్న డబ్బులు వచ్చాయని చెప్పేసి. మీకు అయినా సరే ఈ రోజు కూడా రాలేదనుకో అంటే 10, 11, 12 గంటల వరకు అయితే సమయంలో వెయిట్ చేయండి. ఎందుకంటే బ్యాంకులు అనేవి మనకి 10 తర్వాతనే తీస్తారు కాబట్టి 10 గంటల తర్వాత నుంచి మీరు చెక్ చేసుకోండి అనమాట. అప్పుడు మీకు డబ్బులు అనేవి అయితే పడతాయి. ఒకవేళ మీకు పడకపోతే, ఒకవేళ ఈ రోజు కూడా పడకపోతే మాత్రం ఖచ్చితంగా మీరైతే మార్చి 15 వరకు అయితే వెయిట్ చేయండి. ఇంకా ఎటువంటి అప్డేట్ కనుక వస్తే మాత్రం నేను తర్వాత కూడా ఇంకో వీడియో చేసి మీ అందరికైతే అప్డేట్ ఇస్తానన్నమాట. 10 గంటల తర్వాత కూడా ఇంకో వీడియో పెడతాను చూడండి. ఆ వీడియోలో కూడా వచ్చేసి మీకైతే డబ్బులు పడని వాళ్ళకి పడుతున్నాయా లేవా అని చెప్పేసి వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఖచ్చితంగా ఆ వీడియోని చూసి ఆ వీడియోకి కూడా మీరు ఒక లైక్ ఇచ్చినట్టయితే అప్పుడు వాళ్ళకి కూడా తెలుస్తుంది అనమాట ఈ రైతుబంధు గురించి. ఆ వీడియోలో మీ అందరికీ స్పష్టత అయితే వస్తుంది. ఇక మళ్ళీ ఇంకా రైతు భరోసా గురించి కూడా అడుగుతున్నారు. నిన్న రైతు భరోసా గురించి కూడా ఒక వీడియో చేశాను. ఎకరానికి 15,000 చొప్పున కౌలు రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే ప్రభుత్వం అయితే వచ్చే నెల నుంచి అయితే ఇస్తుందన్నమాట. రైతు రుణమాఫీ గురించి కూడా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. రైతు రుణమాఫీ అనేవి కూడా వచ్చే నెల నుంచి మీ అందరికైతే కొనసాగుతున్నాయి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు వచ్చే నెల వరకు అయితే ఆగాల్సిందే. ఎందుకంటే రైతు రుణమాఫీ అనేది కూడా 2 లక్షలు అయితే ప్రభుత్వం చేయడానికి అంతకుముందు ఈ ప్రక్రియ కంప్లీట్ అవ్వాలి. ఏదంటే ఈ రైతుబంధు కంప్లీట్ అవ్వాలి, రైతు భరోసా కంప్లీట్ అవ్వాలి. ఇంకా మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ చేయూత పింఛన్లు అనేవి కూడా ఆగడం అయితే జరిగింది. అందువల్ల ఈ ఫస్ట్ ఈ పింఛన్లు కూడా ఇవ్వాలి వృద్ధులకు అని చెప్పేసి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. అందుకని ఫస్ట్గా వచ్చేసి ఈ రైతుబంధు, ఈ చేయూత పింఛన్లు అయితే కంప్లీట్ అవ్వాలి. కంప్లీట్ అయిన తర్వాతనే మిగతా ఏవైతే రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఇలా ఈ ప్రక్రియ అయితే కొనసాగిస్తామని చెప్పిందనమాట. ఆల్రెడీ మీకు తెలుసు, మనకి ఇచ్చిన 6 గ్యారంటీలో చాలా గ్యారంటీలు అయితే ఆల్రెడీ నడుస్తూనే ఉన్నాయన్నమాట. 3-4 గ్యారంటీలు అయితే మనకైతే అమల్లోకి వచ్చాయి. అవే ఏంటి అంటే ఫ్రీ బస్సు కావచ్చు, 500 గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఫ్రీ కరెంట్ కావచ్చు, ఇలా 2 యూనిట్ కరెంట్లు అయినా ఇవన్నీ అయితే ఆల్రెడీ జరుగుతున్నాయి. కేవలం ఒక మనకి రైతు భరోసా అనేది, ఈ రైతు రుణమాఫీ అనేది ఇంకా కాలేదు ఇప్పటివరకు. రైతుబంధు కూడా జరుగుతుంది, అది సగం అయిపోయింది, ఇంకొక సగం ప్రక్రియ అవుతుందన్నమాట. మనకు 100%లో 60% మందికే డబ్బులు అయితే వచ్చాయి, 40% మందికి అయితే డబ్బులు అయితే రాలేదు. ఈ రాని వాళ్ళకి ఏం చెప్తున్నానంటే ఖచ్చితంగా ఈ రోజు మీ అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే బ్యాంక్ అనేది ఈ రోజు కూడా ఉంది కాబట్టి ఈ రోజు నుంచి డబ్బులు అయితే ప్రక్రియ కొనసాగుతుంది. నిన్న ఆదివారం రోజు చాలా మందికి అయితే రాలేదు కదా, మీరేం వరీ కానవసరం లేదు. ఈ రోజు కంపల్సరీగా 10 గంటలకి మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. 10 గంటల తర్వాత నుంచి అందరికీ అయితే వస్తాయి. మీరందరూ ఖచ్చితంగా నాకైతే కామెంట్లు అయితే మెసేజ్ చేయండి, అన్న నాకు 5 ఎకరాలు ఉంది డబ్బులు వచ్చాయి ఈ జిల్లా అని చెప్పేసి కూడా మీరైతే నాకు క్లారిటీగా మెన్షన్ చేస్తేనే అర్థమవుతుంది అనమాట ఎవరెవరికైతే వస్తున్నాయని చెప్పేసి. అయితే ఇక్కడ అలానే మనకి కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే 2000 చొప్పున మనకైతే మోడీ గారు ఇస్తున్న డబ్బులు అయితే అవి కూడా విడుదల చేస్తున్నారనమాట. మొన్న తాజాగా మనకైతే విడతల వైజ్గా మనకైతే కొనసాగుతూనే ఉన్నాయి. 16వ విడత కూడా మనకైతే డబ్బులు అయితే వస్తూనే ఉన్నాయి. ఈ 2000 రూపాయలు కూడా మీ అందరి ఖాతాల్లో పడుతున్నాయి. అందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కూడా ఈ డబ్బులు కూడా వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే నాకు ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఈ డబ్బులు కూడా మనందరి ఖాతాల్లో జమ అయ్యాయి కాబట్టి ఈ డబ్బులు అయితే ఎంత ఆలస్యం అయితే అవ్వదు. ఎందుకంటే ఈ డబ్బులు అనేవి మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి కాబట్టి వెంటనే డబ్బులు అనేవి అయితే ఖాతాల్లో జమ చేస్తారు. ఇవి ఎక్కువ రోజులు పట్టదు, ఒక 2 రోజులు 3 రోజులు స్టార్ట్ అయిన 2-3 రోజుల్లోనే అందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడతాయన్నమాట.
కేవలం రైతుబంధు అనేదే లేట్ అవుతుంది. మిగతా ఏ డబ్బులైనా సరే ఖచ్చితంగా అందరి ఖాతాల్లో జమ అవుతాయి. మీకు మెసేజ్ రావాలంటే ఇలా వస్తాయన్నమాట. తెలంగాణ ప్రభుత్వం రైతుబంధు యాసంగి సంబంధించి 2500 రూపాయలు అయితే మీ అందరి బ్యాంక్ ఖాతాల్లో జమ చేశారు. ఈ సమయం పెట్టుబడి మరియు ఈ చూసుకోవచ్చు, ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కొరకు అయితే ఉపయోగించుకోవచ్చు అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అని చెప్పేసి ఇలా ఒక మెసేజ్ వస్తుంది అనమాట. ఖచ్చితంగా రైతుబంధు పడితే ఈ మెసేజ్ వస్తుంది. ఒకవేళ ఈ మెసేజ్ పడకుండా డబ్బులు పడతాయంటే పడవు. ఖచ్చితంగా ఈ మెసేజ్ వచ్చిన వాళ్ళకే డబ్బులు అయితే పడ్డట్టు అనమాట. కొంతమందికి ఈ మెసేజ్ వచ్చిన కొద్దిసేపటి తర్వాత పడతాయి, వెంటనే ఈ మెసేజ్ రాగానే అకౌంట్లో అయితే పడవు. ఈ మెసేజ్ వచ్చిన వెంటనే ఒక అర్ధగంట 10 నిమిషాల లోపు మీ అకౌంట్లో ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. అందరికీ ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం అని చెప్పేసి ఈ మెసేజ్ అయితే రావాలి. అప్పుడైతేనే మీ అందరికీ ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయి. మీరు అలానే ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకుంటే 19 లక్షల ఎకరాల రైతుబంధు కట్టు. అయితే ఇక్కడ కొంతమందికి అయితే ఎవరైతే సాగు చేయని భూములు ఉంటాయో, అంటే ఈసారి రైతుబంధు చాలామంది రాలేదు ఎందుకని ఇలా కూడా ఒకటి ఉందన్నమాట కారణం. సాగు చేయని భూములు అంటే ఖాళీగా ఉన్న భూములు ఏవైతున్నాయో వాటికి రైతుబంధు కట్ చేస్తామని చెప్పేసి మనకైతే తెలంగాణ ప్రభుత్వం సమస్య సీఎం గారు అయితే మనకైతే చెప్పడం జరిగిందనమాట. రైతు భరోసా కూడా ఇవ్వను వాళ్ళకని చెప్పేసి కూడా చెప్పిండు. సో దీని గురించి కూడా మనకైతే చర్చలు అయితే జరుగుతున్నాయి. తాజాగా నిన్న మన క్యాబినెట్ మీటింగ్ కూడా జరగడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే 19 లక్షల ఎకరాల సాగు లేవని చెప్పి వ్యవసాయ భూములు అయితే జాబితాలు అయితే ఉన్నాయి. దీని ప్రకారం ఎకరానికి 10,000 చొప్పున అయితే ఏడాదికి రూపాయలు 19,000 కోట్ల ఖాతాలో జమ అవుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే 19 లక్షల పైన ఏవైతే ఎకరాలు ఉన్నాయో వాటికైతే సాగు చేయట్లేదు. వాటికి చూసుకుంటే వాటి కూడా ఎకరానికి 10,000 చొప్పున చూసుకుంటే వాటికి 19 కోట్లు, ఇక్కడ చూసుకుంటే 1900 కోట్లు మనకైతే వాటికైతే వీళ్ళ ఖాతాల్లో జమ అవుతున్నాయని చెప్పి చెప్పారనమాట. సీఎం నిర్ణయంతో ఇప్పుడు నిధులైతే ఆదా కానున్నాయి. అయితే ఈ ఏవైతే ఈ సాగు భూములకు గనక డబ్బులు వేయకపోతే మాత్రం ఇంకా మనకి నిధులైతే మిగులుతాయని చెప్పి మనకైతే సీఎం గారు అయితే చెప్తున్నారు. సో మనకి ఏంటంటే ఈ రైతుబంధు అయితే ఖచ్చితంగా మనకి ఈ రోజైతే కంప్లీట్ చేస్తారు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అకౌంట్లో డబ్బులు సంబంధించి మనకి రైతుబంధు గురించే మొత్తం ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. నిన్న కూడా మనకైతే ఒక క్యాబినెట్ భేటీ జరిగింది. అందులో కూడా ఏమని చెప్పారంటే రైతుబంధు అనేది ముందు రైతులకైతే అందచేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. తర్వాతనే ఏదైనా స్టార్ట్ చేయాలి అంటే రైతు భరోసా అయినా రైతు రుణమాఫీ అయినా ఏదైనా సరే రైతుబంధు అయిపోయిన తర్వాతనే అని చెప్పి మనకైతే ప్రభుత్వం నిన్న మాట్లాడింది. ఆ క్యాబినెట్ భేటీకి సంబంధించి మనకు తర్వాత ఏమేమి మాట్లాడుకున్నారని చెప్పి తర్వాత మనకు వార్తలు అయితే వస్తాయి. ఆ వార్తలు వచ్చిన వెంటనే మీ అందరికీ నేను వీడియో చేసి అందిస్తాను. మీరేం వరీ కానవసరం లేదు. ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అయినా సరే నేను వీడియో చేసి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేసి మిగతా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. చాలామంది తెలియదు రైతుబంధు డబ్బులు ఎందుకు రావట్లేదు అని చెప్పేసి. మెయిన్ ఈ కారణం వల్ల రైతుబంధు డబ్బులు అయితే ఆగిందనమాట.
మనకి ఏవైతే ప్రభుత్వం డబ్బులు లేవు, కేంద్రం నుంచి మనకి మళ్ళీ అప్పు తీసుకుంటున్నారు కాబట్టి ఆ డబ్బులు రావడానికి కొంచెం టైం పడుతుంది. వచ్చిన వెంటనే రైతుబంధు డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ చేస్తారు. ఓకే, మీకు ఈ ప్రక్రియ మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మొత్తం అర్థమయ్యేటైతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరందరూ చేయవలసిందల్లా ఏం లేదు, కొంచెం లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేస్తే నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మీకు ఇంత కష్టపడి నేను వీడియోస్ అనేది మార్నింగ్ మార్నింగ్ నుంచి అందజేస్తున్నాను. మీరు కొంచెం అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. రైతుబంధు పడని రైతులైతే ఏం వరి కానవసరం లేదు, మీ అందరికీ డబ్బులు అయితే వస్తాయి. వచ్చేంత వరకు మనం ఖచ్చితంగా నేను వీడియోస్ చేసి మీ అందరికీ అందిస్తూనే ఉంటాను. ఏ రోజు అప్డేట్ ఆ రోజే నేనైతే అందిస్తూనే ఉంటాను. ఖచ్చితంగా రోజుకు వీడియోలు పెట్టి రైతుబంధు కావచ్చు, రైతు రుణమాఫీ గురించి కూడా మీ అందరికీ స్పష్టంగా చెప్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియో అర్థమైనట్టయితే లైక్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.